ఈ ఛానల్ ఈరోజు చూపించేది వెండి. వెండి మీద మెడిసిన్ కొట్టాను. ఇది వెండిలాగే ఉంది, తెల్లగానే ఉంది, పెద్ద కలర్ ఏం లేదు, కొంచెం రెడ్డిష్ వచ్చింది, మెత్తగా ఉంది, పగలదు, సాఫ్ట్గా ఉంది. గీటు పెడదాం. ఇది పెద్దగా యాసిడ్ ప్రూఫ్ ఉండదు, కానీ దీంట్లో తయారయ్యింది, పైకి కనిపించదు. నేను మీకు చూపిస్తాను. ఫార్ములాలు కావాలంటే తీసుకోండి, కాస్ట్ పే చేసి. ఇది నైట్రిక్ యాసిడ్ రాగి మీద వేసి చూపిస్తున్నాను. ఈ నైట్రిక్ యాసిడ్ని ఇప్పుడు వెండి తయారు చేసి, వెండి మందు కొట్టిన వెండి మీద గీటు మీద పెడతాను. పెట్టగానే గోల్డ్ కలర్కి తిరిగింది అది చూడండి. గీటు కాగి గోల్డ్ కలర్కి తిరిగింది, కానీ నీళ్ళు పోయగానే స్లోగా అది చెరిగిపోలేదు. గీటు నీళ్ళు పోస్తాను, చెరగదు, కానీ తలుకులు తలుకులుగా, అంటే మట్టి తలుకులు తలుకులుగా, బంగారు తలుకులుగా అందులో కరగకుండా బయటకు వచ్చింది చూడండి. ఇది మన ఈరోజు వీడియో. ఇలాంటి మెడిసిన్స్ కూడా ఉంటాయి. ఓకే, ఇట్లాంటి మెడిసిన్స్ కూడా ఉంటాయి. ఇక్కడ బంగారం గీట్లాగా నిలబడింది, ఇందులో మనకి బీజం తయారైంది, అది కూడా దిగుతుంది. శాంపిల్గా సరదాగా మీకు చూపిస్తున్నాను, ఎడ్యుకేషన్ పర్పస్గా. ఈ మెడిసిన్ కూడా పెద్ద కష్టమేం లేదు, తయారు చేసుకోవచ్చు, ఎవరైనా తయారు చేసుకోవచ్చు. కొంచెం తెలివితేటలు ఉండాలా. ఇందులో కెమికల్స్ ఏం లేవు, అన్నీ రసవాద వస్తువులు, జ్యువెలరీ షాప్ అల్లాయ్స్ వస్తువులే. అయితే జ్యువెలరీ షాప్ అల్లాయ్ కోసం బాగానే ఉంటుంది. ఇందులో చూడండి తలుకులు తలుకులుగా ఉంది, ఏమాత్రమో మీకు బంగారం లాగా దిగింది, కానీ కరగదు, నైట్రిక్లో కరగదు ఇది. ఆ వెండి లోపల తయారైన వస్తువు అంతా కూడా, పాలు కూడా తక్కువగా వస్తాయి. వెండిలో తయారైన వస్తువు అంతా కూడా, మెటల్ అంతా, గోల్డ్ అంతా కూడా మనకి తలుకు తలుకుగా విడిపోయి కిందకి దిగిపోతుంది. అది కరిగిస్తే మళ్ళీ మనకి ఎలా ఉంటుందో తెలియదు. ఇక్కడ వరకు అయితే మట్టి వరకు తీసాను. మట్టి అంటే ఎర్ర కుంకుమలాగా వచ్చే మట్టి కాదు, కాఫీ కలర్ మట్టి కాదు ఇది. కాఫీ కలర్ మట్టి కావాలంటే దీనికి డబల్ కాపర్ వేసి దింపాలి. అప్పుడు నైట్రిక్ యాసిడ్ వేసాను, పొగలు మీరు చూడొచ్చు. మన పూజను అందులో వేసాను. అయితే క్రమంగా మీరు చూస్తుండగానే దాంట్లో మట్టి దిగుతుంది. గోల్డ్ కలర్ రజనం, ఒక రకంగా చెప్పాలంటే గోల్డ్ కలర్ రజన దిగుతుంది. ఆ రజన మీరు గమనిస్తూ ఉండండి. ప్యూర్ 24 క్యారెట్ కలర్ రజన దిగుతుంది ఈ వెండిలో నుండి. చూడండి, వెండిని తొందరగా తినట్లా. ఒకవేళ యాసిడ్ని వేడి చేస్తే బాగా తింటుంది. ఇందులో కొంత పర్సెంట్ వెండి, కొంత పర్సెంట్ గోల్డ్ తయారైనాయి మెడిసిన్ వేసినప్పుడు.
ఇప్పుడు చూడండి, ఇంకా పైన వెండి అంతా పోయి రంగు వస్తుంది. వెండి లోపల కలర్ అనమాట ఇది. ఇందాక పైన కలరు, ఇప్పుడు క్రమంగా మీరు గమనిస్తే లోపల తళుకులు తళుకులు అంటే రజనం దిగుతుంది. అంటే యాసిడ్లో తింటలేదు యాసిడ్ దాన్ని, అందుకే రజనగా దిగుతుంది. ఈ వెండిలోంచి అది సెపరేట్ అవుతుంది అనమాట. వెండి ఏమంటే నైట్రిక్లో కరుగుతుంది, మిగతాదంతా కూడా రజనగా దిగుతుంది. అది కూడా 24 క్యారెట్ కలర్ రజను దిగుతుంది. ఇది ఈరోజు వీడియో. ఇది జ్యువెలరీ షాప్ వాళ్ళకి పనిచేస్తుంది, అలాగే రసవాదులకు కూడా పనిచేస్తుంది. రకరకాలుగా దీన్ని వాడుకోవచ్చు. ఇది కరిగిస్తే ఎలా ఉంటుందో నాకు తెలియదు, నేను ఎంతవరకు చేశాను. కరిగిస్తే అది మెటల్ అవుతుంది, ఎందుకంటే అది మెటలే, రజనే కాబట్టి కరిగిస్తే మెటల్ అవ్వచ్చు. అందులో ఇంకో రకంగా ఏమీ లేదు. ఇది వేరే వేరే ఏమీ కాదు, అంతా కూడా చాలా చక్కటి మెటల్ దిగుతుంది. రజన చూడండి ఎలా ఉందో. రజన ఏర్పడుతుంది ఇందులో, ఇంకా దిగుతూ ఉంది, ఇంకా నైట్రిక్ లాగా ఉడుకుతుంది. ఆ రజన దానికి పక్కన పూజ పక్కన రజన ఏర్పడుతుంది, మీరు గమనిస్తారు. ఇంత బంగారు రజనం గోల్డ్ కలర్లో దిగింది. ఇది ఏంటనేది రసవాదులకి తెలుస్తుంది, అలాగే జ్యువెలరీ షాప్ వాళ్ళకి కూడా తెలుస్తుంది. ఇది వాటర్ వేసాను, ఇప్పుడు ఇంకా కొంచెం వాటర్ వేస్తాను. వాటర్ వేయగానే ఇంకా రజన ఎక్కువగా మనకి బాగా కనబడుతుంది. ఇది బిస్కెట్ రజనం, గోల్డ్ బిస్కెట్ రజన కలర్లో దిగింది. పసుపు పచ్చగా బంగారు రంగుగా ఉంది. ఇక్కడ వచ్చిన రజనం పగలదు, కరిగిస్తే మెత్తగా ఉండే మెటల్ అవుతుంది, కలర్తో ఉంటుంది, ప్రూఫ్తో ఉంటుంది, డెన్సిటీ ఉండొచ్చు. నాకు తెలిసి ఇది ఏమవుతుందనేది చూడండి. కష్టపడి చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో బేకర్లో పోసాను ఇది వాటరు. బేకర్లో చూడండి కలరు 24 క్యారెట్ రజనం. ఎందుకంటే అది నైట్రిక్లో కరగట్లేదు కాబట్టి నైట్రిక్ ప్రూఫ్ అయిపోయింది, గోల్డ్ టైప్లో అయిపోయింది కాబట్టి అది ఇంకా కరగదు, అది రజనగా ఉంటుందన్నమాట. దీన్ని మళ్ళీ కరిగిస్తే మెటల్ అవ్వచ్చు బహుశా. నేనైతే కరిగించలేదు, ఇది ఎక్స్పెరిమెంట్ పర్పస్గా మీకు చూపిస్తూ ఉన్నాను, గమనించండి.
Rasavadham అనేది సూత్రాలతో ఉంటుంది. ఈ ప్రపంచం అంతా కొన్ని సూత్రాల మీద పనిచేస్తుంది. నశించటమైన సూత్రం మీద పనిచేస్తుంది, ఫార్మేషన్ అయిన సూత్రం మీద పనిచేస్తుంది. కాబట్టి కొన్ని సూత్రాలకు అనుగుణంగా మనం రసవాదాన్ని చేస్తే పని అవుతుంది. అలాగే జ్యువెలరీ షాప్ వాళ్ళకి కూడా ఇది మంచిగా ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను. ఇక్కడ వరకే నాకు దీని గురించి తెలుసు, ఇక్కడ వరకే చేశాను. ఈ మట్టిని కరగల ఏమో కరిగిస్తానేమో తెలియదు, కరిగించినా కరిగించకపోయినా ఈ వీడియో అంతే. గ్రహించుకున్న వాళ్ళకి, అది ఏంటో తెలుసుకున్న వాళ్ళకి తెలుస్తుంది, మిగతా వాళ్ళకి తెలియదు. జ్ఞానం అనేది తెలుసుకోవటమే జ్ఞానం అంటారు. ఆ జ్ఞానం అనేది తెలిసిన వాడికి మట్టి కూడా ఉపయోగపడుతుంది, తెలియని వాడికి మట్టి కూడా ఉపయోగపడుతుంది, బంగారం కూడా ఉపయోగపడదు. అంటే వాడికి తెలియదు ఎలా చేసుకోవాలో, దాంతో ఏం చేసుకోవాలో. చూడండి మట్టి, ఇది మట్టి కాదు రజనం, ప్యూర్ వెండిలోంచి దిగిన రజనం 24.